సాధన పాదము-01. ఫలితం పట్ల అనుబంధం లేకుండా తన పట్ల కఠినత్వం మరియు అప్రమత్తతో కూడిన సాధనను క్రియాయోగా అని అంటారు. 2. మీ సాధన మీ లక్ష్యంతో సమలేఖనం చేయబడితే మీ ఆధ్యాత్మిక మార్గం వెంట ఉన్న అడ్డంకులు, బాధలు మాయమవుతాయి మరియు చివరికి మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. 3. ఆధ్యాత్మిక మార్గం వెంట ఉన్న అడ్డంకులు, బాధలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. అంతర్దృష్టి లేకపోవడం, అవిద్య, మారే వాటితో అస్మితతో గుర్తింపు, ఆనందం, రాగం, అసంతృప్తి, ద్వేషం, లోతైన ఆందోళన, అభినివేశ మొదలైనవి బాహ్య పరిస్థితుల నుండి సంభవిస్తుందనే నమ్మకం కలిగి ఉండడం. 4. తెలియని అన్ని రకాల అడ్డంకులకు అంతర్దృష్టి లేకపోవడం మూల కారణం. 5. శాశ్వతమైన మరియు తాత్కాలికమైన, స్వచ్ఛత మరియు అశుద్ధత, ఆనందం మరియు బాధ లేదా మానవులలో మారే మార్పులేని వాటి కలయికను అంతర్దృష్టి లేకపోవడాన్ని అవిద్య అని పిలుస్తారు. 6. అహంకారం అంటే దృక్పథాన్ని చూసే సాధనతో పరివర్తన చెందగల అస్మితతో గుర్తించడం. 7. ఆనందం బాహ్య పరిస్థితులపై ఆధారపడి ఉంటుందనే భావనను కోరిక అని అంటారు. 8. కష్టాలు, బాధలు బాహ్య పరిస్థితుల వల్ల సంభవిస్తాయనే భావనను విరక్తి అని అంటారు. 9. ఆందోళన ఆకస్మికంగా పుడుతుంది మరియు మీ మొత్తం ఉనికిని కూడా ఆధిపత్యం చేయగలదు. 10. ఈ భారాన్ని మొగ్గలోనే తుంచివేయాలి. 11. మనం అధిగమించాలనుకునే అటువంటి దానిపై ధ్యానం చేయడం వలన మానవ పరివర్తన నుండి ఉత్పన్నమయ్యే అపోహలు తొలగిపోతాయి.
12. అడ్డంకులు చర్యలకు మరియు వాటి పరిణామాలకు దారితీసే ధోరణులకు మూల కారణం. ఇటువంటి అడ్డంకులు కనిపించే లేదా కనిపించని అడ్డంకులుగా ఉంటాయి. 13. ఈ పరిస్థితుల యొక్క ఫలితాలు ఒక వ్యక్తి జీవితంలో అతని స్థానం, దీర్ఘాయువు మరియు ఆనందాన్ని ఎంతవరకు పొందగలడు అనే దాని ద్వారా వ్యక్తమవుతుంది. 14. జీవి ఈ జన్మలో చేసిన పుణ్య పాపాలను బట్టి మరుజన్మలో సుఖదుఖాలు అనుభవాలను పొందుతాడు. 15. బాహ్య ప్రపంచంలో మార్పు, అలాగే అనుభవ దృశ్యాలు, కోరికలు, అపోహలు, సంఘర్షణల వలన బాధ కలుగుతుంది. విశ్లేషణతో భేదాన్ని చూసే సామర్థ్యం ఉన్నవారికి బాధ సర్వవ్యాప్తంగా ఉంటుంది. 16. కానీ భవిష్యత్తులో వచ్చే బాధలను నివారించవచ్చు. 17. ఎందుకంటే నిజమైన ఆత్మసాక్షిని మార్చగల దానితో గుర్తించడం బాధకు కారణం. 18. భౌతిక ప్రపంచంలోని వస్తువులు మరియు పరిస్థితులను సత్వ స్వచ్ఛత, రజస్ అశాంతి, తమస్ జడత్వం ద్వారా వర్గీకరించవచ్చు. అవి భౌతికంగా స్వల్పకాలిక ఆనందానికి లేదా అతీంద్రియంగా దీర్ఘకాలిక విముక్తికి దారితీస్తాయి. 19. భౌతిక వస్తువులు ఈ క్రింది స్థితులను ప్రదర్శిస్తాయి: నిర్ణయించదగినవి, నిర్దిష్టం కానివి, ప్రతీకాత్మకమైనవి, చిహ్నాలకు అతీతంగా ఉన్నాయి. 20. నిజమైన ఆత్మసాక్షి మాత్రమే చూస్తుంది. అది మార్పు లేనిది అయినప్పటికీ చూడటం అనేది ఖచ్చితమైన అవగాహనపై ఆధారపడి ఉంటుంది. 21. నిజమైన ఆత్మ గ్రహించినప్పుడు మాత్రమే భౌతిక వస్తువులను అలాంటివిగా పరిగణించవచ్చు. 22. ఒక వస్తువు దాని ఉద్దేశాన్ని నెరవేర్చిన తర్వాత అది అదృశ్యం కాదు, బదులుగా ఇతరులకు అలాగే ఉనికిలో ఉంటుంది, ఎందుకంటే ఆ వస్తువు అందరికీ చెందుతుంది కాబట్టి. 23. మారగలిగే దాన్ని ఉనికితో అనుసంధానించడం యొక్క ఏకైక ఉద్దేశం నిజమైన శాశ్వత రూపాన్ని గుర్తించడం. 24. మారగలిగే దానితో గుర్తింపుకు మూల కారణం అవిద్య, అంతర్దృష్టి లేకపోవడం.
25. అవిద్య, అంతర్దృష్టి లేకపోవడం అనేవి అదృశ్యమైనప్పుడు ఈ గుర్తింపు కూడా అదృశ్యమవుతుంది. ఈ గుర్తింపు పూర్తిగా అదృశ్యమైన తర్వాత ఆత్మసాక్షి విముక్తి పొందడం జరుగుతుంది. 26. వివేక వ్యత్యాసాలను గుర్తించే సామర్థ్యం మరియు నిరంతర అంతర్దృష్టి ఈ లక్ష్యానికి మార్గం. 27. ఈ అంతర్దృష్టికి మార్గం 7 దశలను కలిగి ఉంటుంది. 28. ఈ yoga పద్ధతుల సాధన ద్వారా అశుద్ధతను అధిగమించి అజ్ఞానాలను తొలగించే జ్ఞానం, శాశ్వత సామర్థ్యం సాధించబడతాయి. 29. అష్టాంగ మార్గం అవయవాలు. 1. యమ, ఇతరుల పట్ల గౌరవం. 2. నియమ, మీకు మీ పట్ల గౌరవం. 3. ఆసనం, మీ శరీరంతో సామరస్యం. 4. Pranayama, మీ శక్తి. 5. ప్రత్యాహారం, భావోద్వేగాలు. 6. ధారణం, మీ ఆలోచనలు. 7. ధ్యానం, మీ ధ్యానం. 8. సమాధి, పారవశ్యం.